Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని స్మైలీ coockies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా కనుక ఒక్కసారి చేసి చూసారంటే ఇంకా బయట కొననే కొనరండి, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా crispy గా కూడా వస్తాయండి. ఈ స్మైలీ coockies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు నేతిని వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న ముప్పావు కప్పు పంచదార పొడిని కూడా వేసుకొని ముందుగా ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. తరువాత వన్ కప్పు మైదా పిండిని జల్లించుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నేతిని వేసుకుంటూ కలుపుకోవాలండి. నేతిని మాత్రమే వేసుకోవాలి, వాటర్ కానీ పాలు కానీ వేయకూడదు. ఇలా నేతిని వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ దీనిని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులో నుంచి ఒక చిన్న ముద్దను తీసుకొని వేరొక బౌల్లోకి వేసుకొని అందులోకి ఒక హాఫ్ స్పూన్ కోకో పౌడర్ని వేసుకొని అది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా కలుపుకున్న వైట్ పాటను తీసుకొని దాన్ని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం తర్వాత కలుపుకున్న కోకో పౌడర్ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని వాటిని ఐస్ లాగా మౌత్ లాగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రౌండ్ బాల్స్పై పెట్టుకొని వాటిని స్మైలీస్ లాగా రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా స్లోగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటినీ స్మైలీస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో స్టాండ్ని పెట్టుకొని మనం రెడీ చేసుకున్న ప్లేట్ను అందులో పెట్టుకోవాలి. అలాగే వేరొక స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో కూడా స్టాండ్ని పెట్టుకొని రెడీ చేసుకున్న coockies అన్నిటిని కూడా అందులో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మనకి అవి పర్ఫెక్ట్గా రెడీ అవుతాయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు వాటిని అలాగే ఉంచేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత వాటిని బయటికి తీసుకోవాలండి. వెంటనే వాటిని తీయకూడదు. అవి పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చూసారా ఎంత సింపుల్గా మనకి అవి ప్లేట్ నుంచి సెపరేట్ అయ్యి వస్తున్నాయో. ఇలా వన్ బై వన్ వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చాలా crispy గా ఉంటాయి. ఇలా ఒక్కసారి చేసి ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా కనుక చేశారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా తయారు చేసుకుని బేకరీ స్టైల్లో స్మైలీ coockies రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.